ఈరోజు నేను యూత్కి కొన్ని విషయాలు చెప్పాలని అనుకున్నాను. మన ఊర్లో, మన పంచాయతీలో, మన మండలంలో ఏ సమస్య అయినా మనము ఎలా క్లియర్ చేయాలి, మన బేసిక్ నీడ్స్ బేసిక్ నీడ్స్ అంటే టాయిలెట్స్, ఇంటింటికి నీళ్ళు, burial ground, drainage system, street light, ఇవన్నీ బేసిక్ నీడ్స్. ఇది ప్రతి ఒక్క ఊర్లో, ప్రతి ఒక్క పంచాయతీలో ఇవి ఉండాలి. ఇవన్నీ తీసుకురావాలంటే మనము ఒకటై పనిచేయాలి. అది ఎలాగంటే దానికి ఒక ప్రొసీజర్ ఉంటుంది. స్టేట్ గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ ఇవన్నీ ఫెసిలిటీస్ ఇస్తుంది, కానీ మనకి మన ఊరు వరకు, మన పంచాయతీ వరకు రావట్లేదు. అది ఎలా రావట్లేదు, ఎందుకు రావట్లేదు అంటే ఇవన్నీ మనందరికీ తెలుసు. దానికోసము మనము ఒకరి గురించి మాట్లాడకుండా మనం ఎలాగే చేయాలి అనేది మనం చేస్తాం. చేసుకొని ప్రతి ఒక్క సమస్యని క్లియర్ చేయగలుగుతాం. దానికి ఎలాగా ఏంటనేది నేను చెప్తాను, మనం కలిసి చేయగలుగుతాం. ఇప్పుడు మన ఊర్లో ఇంటి ఇంటికి నీళ్ళు లేదు, street light problem, bathrooms problem, ఇవన్నీ ఉన్నాయి. బెరల్ గ్రౌండ్ లేదు. నేను ఆల్రెడీ దీని విషయంలో ప్రధానమంత్రి గారిని లెటర్ రాయడం జరిగింది. ఆల్రెడీ నాలుగు బెరల్ గ్రౌండ్, మన పంచాయతీకి మూడు, పాతపాడు ఒకటి, నాలుగు బెరల్ గ్రౌండ్ ఇక్కడ నుంచి మండల పరిషత్ నుంచి ఎస్టిమేషన్ అవన్నీ ఇచ్చేసి కలెక్టర్ దగ్గరికి పంపించడం జరిగింది. అలాగే స్ట్రీట్ లైట్ కోసం కూడా మాట్లాడుతున్నాను, మెట్టూరు జంక్షన్ నుంచి జోయపూడి వరకు. అలాగే నేరడిలో కొన్ని స్ట్రీట్ లైట్స్ కావాలి. నేరడి రోడ్డు అది రావాలి.
ఇవన్నీ కోసం ఇవన్నిటి కోసం మనం పోరాడతాం. నా ఊరు నా పంచాయతీ కాదు, ప్రతి ఒక్క ఊరు ప్రతి ఒక్క పంచాయతీ మనం కలిసి డెవలప్ చేయగలుగుతాం. దీని గురించి మనం పొలిటికల్ అయి ఉండాలి, పొలిటీషియన్ అయి ఉండాలి, లేకపోతే మన దగ్గర డబ్బులు ఉండాలి, అలా కాదు. మనం ఎలా చేపించాలి ఆ రూట్ మనకు తెలిస్తే చాలు. ఆ సబ్జెక్టు ఎలాగా ఏంటనేది నేను చెప్తాను. మీరు రండి, కలవండి, మనం కూర్చొని డిస్కస్ చేసుకొని ఎలా ఏంటనేది చేసుకెళ్దాం. మన ఊరు, మన పంచాయతీ, మన మండలం డెవలప్ చేసుకొని ముందుకెళ్దాం. ధన్యవాదాలు.